Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ల రద్దుకు సంబంధించి నోటీసులు తీసుకున్నటువంటి లక్ష ముప్పై ఐదు వేల మందికి సంబంధించిన అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి లక్ష ముప్పై ఐదు వేల మందికి పింఛను రద్దు నోటీసును ఇచ్చినా కానీ మరి పింఛన్దారుల నుంచి తీవ్రంగా అభ్యంతరం రావడంతో ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ యొక్క లక్ష ముప్పై ఐదు వేల మంది పింఛన్లను కూడా ఈ సెప్టెంబర్ నెలలో యథావిధిగా పంపిణీ చేసేయడం జరిగింది. కానీ ఇక్కడ ప్రభుత్వం ఒక అప్డేట్ ఇచ్చింది. మీరు నిజంగా అర్హులైతే ఒకవేళ మా సైడ్ నుంచి ఏమైనా తప్పు జరిగిందేమో, మరి అటువంటి ఇబ్బందులు ఏవీ లేకుండా నిజమైనటువంటి అర్హులందరికీ కూడా పింఛన్ ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే మనకు ఒక కీలక ప్రకటన చేసి ముఖ్యంగా పింఛన్దారులకు అపీల్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. ఇది చాలా అప్డేట్ అన్నమాట. ఎందుకంటే చాలామంది అపీల్ చేసుకోవడానికి ఎదురుచూ అంటే మా పింఛన్ నిజంగా మాకు అర్హత ఉంది, నాకు ఎలిజిబిలిటీ ఉంది, నాకు పింఛన్ పోయిందని చెప్పి చాలామంది బాధపడ్డారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే అపీల్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. మీరు అపీల్ చేసుకుంటే మీ యొక్క అప్పీల్ను బట్టి మీకు ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్ అనేది పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి చాలామంది అప్పీల్కు వెళ్ళారు. మరి అప్పీల్కి వెళ్ళాం కదా, మరి పింఛన్ కూడా మాకు సెప్టెంబర్లో ఇచ్చేశారు కదా, ఇక మాకేం ప్రాబ్లం లేదు, మాకు కంటిన్యూగా పింఛన్ వస్తుందని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. మరి కొంతమంది మాకు ఇప్పుడు అప్పీల్కు వెళ్ళిన వారికి మళ్ళీ కూడా మాకు వెరిఫికేషన్ ఉంటుందన్నారు. మరి వెరిఫికేషన్ సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. మరి మా పింఛన్లు అనేటివి కంటిన్యూగా వస్తాయా రావా, మొత్తానికి అక్టోబర్ నెలలో మాకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది అడిగారు. మరి అక్టోబర్ నెలలో మీకు పింఛన్ వస్తుందా రాదా, మరి ప్రభుత్వం ఈ అప్పీల్కి వెళ్ళినటువంటి వారందరికీ కూడా రీవెరిఫికేషన్ చేయబోతున్నట్లు కూడా మనకు గతంలో అప్డేట్ ఇచ్చింది. మరి రీవెరిఫికేషన్ జరుగుతుందా లేదా అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో, మీకు అందరికీ కూడా ఉపయోగపడేటువంటి వీడియో. దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే వీడియో లింక్ను వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట నొక్కండి. అలాగే మీకు మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే కనుక మరిన్ని అప్డేట్స్ అయితే నేను అందులో ఇస్తూ ఉంటాను, అన్ని రకాల పథకాలకు సంబంధించి. దయచేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది కింద, దానిపైన క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మరిన్ని వివరాలు అయితే తెలుసుకోండి. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం తనిఖీ చేస్తుంది. నాలాంటి కాళ్ళు, చేతులు, కళ్ళు, మాట ఇట్లా అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారి పింఛన్లన్నీ కూడా దాదాపు ఏడు లక్షల యాభై వేల మందికి పైగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పొందుతూ ఉంటే వీళ్ళందరి పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం మనకు వెరిఫికేషన్ చేస్తూ ఉంది. ఈ వెరిఫికేషన్లో భాగంగా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల యాభై వేల పింఛన్లను తనిఖీ చేస్తే ఈ ఐదు లక్షల యాభై వేల పింఛన్లలో లక్ష ముప్పై ఐదు వేల పింఛన్లు రద్దయినట్లు ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. అంటే లక్ష ముప్పై ఐదు వేల మందికి అర్హత లేదు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి వారికి రద్దు నోటీసులు అయితే ఇచ్చింది. మరి రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వారందరూ కూడా తీవ్ర అభ్యంతరం తెలిపారు. మాకు నిజంగానే అర్హత ఉంది, అయినా కానీ ప్రభుత్వం మా పింఛన్ అనేది రద్దు చేసినట్లు నోటీస్ ఇచ్చింది, మాకు ఎందుకు రద్దు చేశారని చెప్పి తీవ్ర అభ్యంతరం తెలపడంతో ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా ఒకవేళ మా తరపు నుంచి ఏమైనా తప్పు జరిగిందేమో అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుని మళ్ళీ కూడా అప్పీల్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. అంటే ఎవరైతే అప్పీల్కి వెళ్ళారో ఆ అప్పీల్కి వెళ్ళినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ ఈ పింఛన్ కోసం అప్పీల్ చేసుకుంటే మీకు మళ్ళీ కూడా పింఛన్ వస్తుంది అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడంతో అప్పీల్కి వెళ్ళారు. మరి అప్పీల్కి వెళ్ళాం కదా, మాకు సెప్టెంబర్ నెల పింఛన్ కూడా ఇచ్చేశారు కదా, మాకేంట్లే ఇంకా కంటిన్యూగా మాకు ప్రతి నెల కూడా ఇంకా పింఛన్ వచ్చేస్తుందని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఒక్కటే చెప్పింది, ప్రస్తుతానికి అన్ని దివ్యాంగుల పింఛన్లు అన్నీ కూడా నిలిపేసింది. తనిఖీలు ఎటువంటి తనిఖీలు చేయడం లేదు, ఎవరి పింఛన్ను కూడా తనిఖీ చేయడం లేదు, ఎవరికి నోటీసులు కూడా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే ఇప్పుడు ఎవరైతే లక్షా ముప్పై ఐదు వేల మంది మాకు అర్హత ఉందని చెప్పి అభ్యంతరం తెలిపారో వాళ్ళందరినీ కూడా అప్పీల్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఒకవేళ వాళ్ళు అప్పీల్ చేసుకోకపోయినా కానీ గ్రామాల్లో ఎంపీడీఓ గారు, పట్టణాల్లో మున్సిపల్ కమిషనర్ గారు వారి పేరు మీద అప్పీల్ అనేది చేయాలి అని కూడా ప్రభుత్వం చెప్పింది. ఇట్లా అప్పీల్ చేస్తే తర్వాత మీకు మళ్ళీ కూడా వెరిఫికేషన్ ఉంటుందని మరొకసారి స్పష్టం చేసింది. మరి మొన్న కూడా ఒక వీడియో పెట్టాను నేను, చాలామంది ఎక్కడ జరుగుతుంది వెరిఫికేషన్, ఇంకా మాకు నోటీసులు ఇవ్వలేదన్నారు. ఇంకా ప్రభుత్వం నోటీసులు ఇవ్వలేదు, ఇంకా ఇస్తుంది. మరి ఆలోపు మీకు అవగాహన కోసము మీకు తెలియాలి ఈ విధంగా అంటే ఏ విధంగా ఉంటుంది ఈ అప్పీల్కి వెళ్ళిన వారి పరిస్థితి అని చెప్పేసి తెలియాలని నేను ఇక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మరి అప్పీల్ ప్రక్రియ అనేది ఎలా జరుగుతుంది అనేది కూడా ఇక్కడ మీరు స్క్రీన్ పైన కూడా చూస్తూ ఉన్నారు. మరి ఈ అప్పీల్కి వెళ్ళినటువంటి వారికి మళ్ళీ కూడా గ్రామ వార్డు సచివాలయాల నుంచి ఒక నోటీస్ ఇస్తారు, రెండో నోటీస్ అంటారు దీన్ని. రెండో నోటీస్ వస్తుంది. ఆ నోటీస్లో మళ్ళీ కూడా టైము, తేదీ, అలాగే హాస్పిటల్ పేరు, ఈ డీటెయిల్స్ ఉంటాయి. మరి ఆ డీటెయిల్స్ ప్రకారం ఆ తేదీన ఆ టైంలోపు మీరు మీకు రద్దు నోటీసు, అలాగే మీకు ఇప్పుడు కొత్తగా ఇచ్చిన నోటీసు, మీ పాత సదరం సర్టిఫికెట్, అలాగే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవి తీసుకుని మళ్ళీ కూడా మీరు వెరిఫికేషన్కి వెళ్ళాలి. మళ్ళీ వెరిఫికేషన్కి వెళ్తే అక్కడ మళ్ళీ కూడా మిమ్మల్ని డాక్టర్లు పరీక్షిస్తారు. డాక్టర్లు పరీక్షించి మీకు నిజంగా అర్హత ఉంటే రెండోసారి, మొదటిసారి ఏదైనా తప్పు జరిగి నిజంగా మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీ పింఛన్ అనేది మళ్ళీ కూడా మీకు కొనసాగిస్తూ నిర్ణయం తీసుకుంటుంది. మరి ఇక్కడ మళ్ళీ కూడా పర్సంటేజ్ తగ్గితే మీ పింఛన్ రద్దు అయినట్లు మీకు అప్డేట్ ఇస్తుంది. మరి ఈ ప్రక్రియ అంతా ఎప్పటిలోపు చేస్తారని చాలామంది అడిగారు. మరి ఖచ్చితంగా ఈ నెల చివరిలోపు ఈ ప్రక్రియ అంతా కూడా అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఒకటో తారీఖున పింఛన్ ఇవ్వాలి కాబట్టి ఆలోపు ఈ లక్ష ముప్పై ఐదు వేల మంది పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మనకు సమాచారం ఉంది. ఎందుకంటే క్లియర్ చేసేయాలి. వీళ్ళకి వీళ్ళకు కంటిన్యూగా పెన్షన్ ఇచ్చేదా లేదా ఇక్కడితో మళ్ళీ కూడా వెరిఫికేషన్ చేసి ఇక్కడితో నిజంగా అర్హత లేనటువంటి వారిని తొలగించేదా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. కాబట్టి ఈ నెల చివరిలోపు ఈ ప్రక్రియ అంతా ముగిసిపోతుంది. మరి ఈ వారంలోనే మీకు గ్రామ వార్డు సచివాలయాల నుంచి మళ్ళీ కూడా నోటీసులు వస్తాయి, అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా మరొకసారి వెరిఫికేషన్కి వెళ్ళమని. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే ఖచ్చితంగా మీకు ఇక్కడ ఈ యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లు మనకి యొక్క పింఛను అప్పీల్కి వెళ్ళిన వారికి వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇక్కడ తేలిపోతుంది మీ పింఛన్ ఉంటుందా ఉండదా అనేసి. మరి రెడీగా ఉండండి పింఛన్ వెరిఫికేషన్కి వెళ్ళడానికి, తనిఖీలకు వెళ్ళడానికి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేసింది. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా కంగారు పడకుండా ఈ వెరిఫికేషన్ ప్రక్రియలో పాల్గొని ఖచ్చితంగా మీ పింఛను వచ్చేటట్టయితే మీరు చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎవరి అర్హత ఉన్నటువంటి ఏ ఒక్క పింఛన్దారుడికి కూడా ఇక్కడ పింఛన్ రద్దు అనేది ఉండదు, ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ అనేది పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ పింఛన్ల వెరిఫికేషన్లో పాల్గొని మీ పింఛన్ అయితే తెచ్చుకోండి. మరి ఇక్కడ కనుక ఒకవేళ మళ్ళీ ఈసారి కనుక ఫెయిల్ అయితే మీ పింఛన్ అనేది పూర్తిగా రద్దు అయిపోతుంది, ఇందులో ఎటువంటి డౌటు లేదు. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని పింఛన్ల పంపిణీలో భాగంగా అంటే ఈ పింఛన్లు యథావిధిగా పంపిణీ చేస్తారు నెల నెల. మరి మీ పింఛన్ కూడా ఖచ్చితంగా అక్టోబర్ నెలలో మీకు పింఛన్ వస్తుందా రాదా అనేది ఈ నెల చివరికి తెలిసిపోతుంది. మరి వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను, వివరాలు మళ్ళీ తెలిసాయి అనుకుంటున్నాను. లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. అలాగే ఖచ్చితంగా మన డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ ఛానల్ లింక్లో జాయిన్ అవ్వండి, మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి.